Welcome to TS9 Telugu news.
Nomination నవీన్కి అయిపోయిన వెంటనే నేను ప్రచారంలో దిగాను. ఒకవైపు షూటింగ్లు చేస్తూ ఖాళీ టైం అంతా నేను నవీన్కి ప్రచారం చేస్తూ ఈ ఏరియా మొత్తం అంటే నవీన్ ఎక్కడెక్కడ తిరుగుతున్నాడో ఆయన వెనకాల తిరుగుతూ, ఆయన లేనప్పుడు కూడా తిరుగుతూ, మేము ఖాళీగా అంటే ఆయన వేరే చోట ఉన్నప్పుడు కూడా మేము ఖాళీగా కాకుండా ఉదయం 9 నుంచి సాయంత్రం 9 వరకు నా గొంతు ఎప్పటి వరకు బాగుందో అంతవరకు అరుస్తూనే ఉన్నాను, మాట్లాడుతూనే ఉన్నాను, ప్రచారం చేస్తూనే ఉన్నాను. శ్రీశైలం యాదవ్ గారు నాకేంటంటే 89 నుంచి నాకు పరిచయం. నేను హైదరాబాద్కి అప్పుడు సినిమా రంగం ఇక్కడికి షిఫ్ట్ అవ్వాలని చెప్పి చెన్నై నుంచి తమిళ్, తెలుగు, కన్నడ, మలయాళం ఈ 4 లాంగ్వేజ్, హిందీ కూడా షూటింగ్ జరుగుతుంది. అయితే ముందు తెలుగు ఇక్కడికి వచ్చేయాలని చెప్పి గ్రేట్ ఎన్టీఆర్ గారు ప్రజల అది అనౌన్స్ చేసిన తర్వాత మలయాళం వాళ్ళు కేరళకి వెళ్ళిపోవడం, కన్నడ వాళ్ళు కర్ణాటకకి వెళ్ళిపోవడం జరిగింది. అయితే 92 అట్లా 90, 91, 92 ఆ టైంకి షిఫ్ట్ అయిపోదామని అన్నారు. కానీ నేనేం చేశానంటే 89లో నేను ఇక్కడికి వచ్చాను. ఎందుకు వచ్చానంటే ఇక్కడ మా ప్రొడ్యూసర్స్ అందరూ హైదరాబాద్ బేస్డ్ ప్రొడ్యూసర్స్ అందరూ, మిగతా వాళ్ళందరూ అక్కడ తమిళ్ బేస్డ్, తమిళ్లో తమిళ్ సినిమాలు వాయిస్ కట్ చేయండి, తమిళ సినిమాలు, హిందీ సినిమాలు వాళ్ళు చేస్తున్న ప్రొడ్యూసర్స్ అనమాట. సో వాళ్ళకి ఏంటంటే మేము ఇల్లు, ఆఫీస్ అంతా ఇక్కడ ఉందండి, ఇది ఎస్టాబ్లిష్మెంట్ మేము ఎట్లా వదులుతాం, మా స్టాఫ్ మనల్ని నమ్ముకొని ఉన్నారు, పిల్లలు స్కూల్స్ కాలేజెస్ అంతా ఉంది, కష్టం అన్నారు. వాళ్ళు ఉండిపోయారు. ఒక బ్యాచ్ ఇక్కడికి వచ్చింది. సరే అందరూ ఏమన్నారు ప్రొడ్యూసర్స్ అందరూ, మీరు వచ్చేయండి సార్, ముందు మీరు తాజ్ బంజారా హోటల్లో మీరు ఉండండి, షూటింగ్ చేద్దాం అన్నారు. సరే వద్దామని చెప్పి నేను బయలుదేరే సమయంలో చాలామంది మద్రాసులో అంటే చెన్నైలో భయపెట్టారు, వద్దండి తెలంగాణ అంతా రోడిజం గూండాయిజం అంతా పైల్వాన్లు వీల్వాన్లు ఉంటారు, అది ఇది ఏదో అన్నారు. జీవితంలో నేను ఎన్నో విషయాలు నేను చూసి నేను మునిగి నేను బయటకు వచ్చిన మనిషి. నాకు దేని గురించి నాకు భయం లేదు. ఎందుకంటే మృత్యు వచ్చినప్పుడు అది ఆటోమేటిక్గా వచ్చి తీసుకెళ్ళిపోతుంది. అప్పుడు దాకా మన ఎవరి గురించి నేను భయపడాల్సిన పని లేదు. మా తల్లిదండ్రులు తప్ప నాకు ఎవ్వరికి నాకు భయం లేదు. నేను వెళ్తాను, ఏం జరుగుతుందో చూద్దాం. ఒకవేళ వాళ్ళకి నేనంటే వాళ్ళకి ఇష్టపడకపోతే నేను వెనక్కి వచ్చేస్తాను. నాకు తమిళ అప్పటికి ఇంకా తమిళ సినిమాలు చేస్తూనే ఉన్నాను, తమిళ్లో కూడా నేను హీరోగా యాక్ట్ చేస్తూనే ఉన్నాను. వచ్చాను. వచ్చిన తర్వాత ముందు నాకేం లేదు. తర్వాత చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు నాకు ఫస్ట్ నాకు వచ్చి హెల్ప్ చేసింది మన ఎమ్మెల్యే దానం నాగేందర్ గారు. దానం నాగేందర్తో పాటు ఒక బంచ్ అంటే ఒక ఫ్యామిలీ, మన స్వర్గీయ హీరో శ్రీహరి, తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, అజహర్ బాయ్ అని చెప్పి, సత్తి అని చెప్పి, చిన్న శ్రీశైలం, వీళ్ళందరూ ఒక గ్రూప్. సో అలా నాకు పరిచయం అయింది. పరిచయం అయిన తర్వాత మేమంతా ఖమ్మంకి జలీల శ్రీనివాసరావు అని చెప్పి ఆయన కరాటే మాస్టర్, ఆయన ఫంక్షన్కి వెళ్ళడం రావడం, ఇక్కడ లోకల్గా ఎన్నో కరాటే ఫంక్షన్స్కి వెళ్ళడం, బాడీ బిల్డింగ్ ఫంక్షన్స్కి వెళ్ళడం, అంటే ముఖ్యంగా క్రీడా విషయంలో అలా తిరగడం, ఇలా ఆ విధంగా మెల్లి మెల్లిగా మెల్లిగా ఫ్రెండ్స్ అయిపోయిన తర్వాత ఎవరికి వాళ్ళు బిజీగా ఉన్నప్పుడు నాకు చిన్న శ్రీశైలం గారు నాకు బాగా క్లోజ్ అయ్యారు. మరి ఎందుకో నేనంటే ఆయనకు బాగా నచ్చింది, నాకు ఆయన అంటే బాగా నచ్చింది, ఫ్రెండ్లీగా ఉన్నాం. నేను తర్వాత ఇక్కడ బంజారా హోటల్ ప్రొడ్యూసర్స్కి చాలా కాస్ట్లీ అయిపోతుంది ఎందుకని చెప్పి నేను జూబ్లీ హిల్స్లోనే హౌస్ తీసుకోవడం జరిగింది. అప్పుడు జూబ్లీ ఏరియా అంతా ఏమీ లేదని, అంతా రాళ్ళు చెట్లు ఇయే తప్ప ఆల్మోస్ట్ ఆల్ పెద్ద అడవిలాగా ఉండేది. అక్కడక్కడ ఏదో కొన్ని చిన్న చిన్న మెయిన్ సెంటర్ తప్ప మిగతా అన్నీ చాలా ఖాళీగా ఉండేది. చాలా భయం వేసింది అప్పుడంతా. ఆటో రిక్షా వాళ్ళు జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ రావాలంటే రారు, ట్యాక్సీ వాళ్ళు రారు, భయపడతారు. ఓన్లీ పంజాగుట్ట వచ్చే వరకు వదిలేసేవారు, మ్యాక్సిమం పార్క్ అంతే. అలాంటి సమయంలో నేను వచ్చి ఇక్కడ ఉన్నప్పుడు నాకు చిన్న చిన్న ఇబ్బందులు కొన్ని. సో అప్పుడు నేను శ్రీశైలం అన్నకు ఫోన్ చేసి, అన్న నైట్ వాచ్మెన్ కంప్లైంట్ చేస్తున్నాడు, ఎవరో వచ్చి డబ్బులు అడుగుతున్నారు డొనేషన్ అని, గుడి అది ఇది అని చెప్పి చెప్తున్నారు అట్లా అని చెప్పి చెప్తే నేను మనుషులు పంపి నేను నలుగురు పంపించి అన్న అని చెప్పాను. నలుగురిని పంపించమంటే ఆయన 4-6 మనుషులు పంపాడు. అది అభిమానం అంటే నాకు. సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నాకేంటంటే నేను నిజంగా ధైర్యంగా నేను ఒక ఎస్టాబ్లిష్మెంట్ చేయగలిగానంటే అది శ్రీశైలం అన్న వాళ్ళే. సో అలాగే మేము ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయ్యాం, ఫ్యామిలీ ఫంక్షన్స్ అయ్యాం. సో ఫ్యామిలీ ఫంక్షన్స్కి నేను రావడం, అటు ఇటు పోవడం, ఫంక్షన్లకు తిరగడం, ఎన్నో గుడి ఫంక్షన్, షాప్ ఫంక్షన్ అన్నీ ఆ టోటల్ కృష్ణానగర్, బోరబండ, ఈ జూబ్లీ హిల్స్ ఇవన్నీ ఏంటంటే తిరిగింది అంతా మొత్తం డెవలప్, చిన్న చిన్న హౌస్ నుంచి పెద్ద పెద్ద బిల్డింగ్ వరకు ఎదగడం మేము చూసాం, మేమంతా తిరిగాం. సరే ఇది పాయింట్ కాదు, కానీ నాకు ఒక మంచి మిత్రుడు, ఎప్పుడు ఎన్నో విషయాల్లో ఆయనకి హెల్ప్ అడిగినప్పుడు ఆయన వచ్చి సాయం చేయడం జరిగింది. నేను ఎప్పుడు ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇస్తానండి. అంటే ఏదో పెద్ద లెవెల్లో ఉన్నారు వాళ్ళు పట్టుకుంటే అదవుతుంది ఇది అవుతుంది, నేను నమ్మను. ఎందుకంటే చేస్తే చేస్తారు, అది వేరే విషయం. కానీ మనకు ఎవరైతే చేశారో మరి నమ్మాలి కదా. సో అట్లా నేనేంటంటే ఆయనలాగా కొందరు ఉన్నారు, ఆయన వన్ ఆఫ్ the persons అనమాట. సో మన గమ్మున నేను ఉన్నాను, అదే ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేస్తున్నాను, ఫంక్షన్ అని పిలుస్తున్నాడు. మొన్న 3 months ముందు నాకు ఫోన్ చేసి ఇట్లా నవీన్కి టికెట్ వచ్చే, అంటే రాజకీయం మళ్ళీ దింపాలనుకుంటున్నానన్నా, ఇంకా టికెట్ ఎక్కడి నుంచి తెలియదు, నేను చెప్తాను మీకు అన్నాడు. నేను ఒకటే మాట అన్నాను, శ్రీశైలంలో నేను మాట ఇస్తున్నాను, నేను నవీన్కి నేను పనిచేస్తాను, నువ్వు ఏ పార్టీ సెలెక్ట్ చేస్తావో అది నాకు అనవసరం, నేను పనిచేస్తాను చెప్పి మాట ఇచ్చాను. సో అట్లా ఎప్పుడైతే పేరు అనౌన్స్ అయిందో నేను వెంటనే చెప్పాను, నామినేషన్ డేట్ ఎప్పుడు చెప్పాను. ఎందుకంటే నేను అటు తమిళ షూటింగ్ చేస్తున్నాను, కన్నడ షూటింగ్ చేస్తున్నాను, తెలుగు కూడా జరుగుతుంది, మూడు జరుగుతుంది. అన్న ఏదో 9వ తారీఖు నామినేషన్ అన్న ఫ్రైడే అన్నాడు. ఓకే అన్న అని చెప్పాను. వెంటనే మా మేనేజర్కి చెప్పి ఖాళీ డేట్లన్నీ బ్లాక్ చేయి, ఇంకా ఎవరికి ఇవ్వద్దు, ఎవరికైతే కమిట్ అయి ఉన్నామో అది ఓకే, కొత్తగా ఏ సినిమా ఒప్పుకోవద్దు, ఏమి వద్దు, మన ఆయనకి చేయాలి, అది ఉదయమో మధ్యాహ్నమో సాయంత్రం నాకు తాకత్తు ఉన్నంత వరకు నేను చేస్తానని చెప్పి నేను తిరుగుతూ ఉన్నానండి.
నవీన్, నేను చిన్నప్పుడు వెంకట్ నవీన్ ఇద్దరు చిన్న కుర్రాళ్ళు, మాతో పాటు ఫంక్షన్లకి కరాటే ప్రోగ్రామ్కి వచ్చి చూశాను. శ్రీశైలం అన్న ఆఫీస్లో ఎప్పుడు జనాలు ఉంటారు. జనాలు ఎందుకు ఉంటున్నారు ఇక్కడ అని నేను అనుకుని ఏదో సహాయం అడగడానికి వచ్చున్నారేమో అడగడానికి వస్తే సహాయం అడగడానికి రాలా, ఆయన ఆల్రెడీ సహాయం చేసిన దానికి ఆయనకి ధన్యవాదాలు చెప్పడానికి వచ్చున్నారు. దీంట్లో హిందూ, దీంట్లో ముస్లిం, దీంట్లో క్రిస్టియన్, దీంట్లో సిక్ అందరూ ఉన్నారు. అంటే సౌత్ ఇండియాలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ చూశాను ఎక్కువగా. సిక్ కమ్యూనిటీ కూడా నేను చూశాను, సర్దార్స్ వాళ్ళు కూడా ఉన్నారు. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన చేసిన సోషల్ సర్వీస్, ఆయన ఎంతమందికి దానం చేశాడు, ఎంతమందికి ఆయన డబ్బులు తీసి ఇచ్చాడు ఆయనకే తెలియదు. ఎవరైనా వస్తే విద్య విషయం ఎంత కావాలి, ఏంటమ్మా ఇదిగో తీసుకో చెప్పి, వైద్య విషయం, అన్ని విషయాలు. ఒక రకం చెప్పాలంటే ఆయన ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్కి ఎవరు వెళ్ళేవారు కాదు, అన్నీ ఇక్కడికే వచ్చేసి అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ చేసి హ్యాపీగా వెళ్ళేవారు. తిట్టుకొని తిట్టుకొని కాదు, చాలా సంతోషంగా రెండు సైడ్ ఒక కోర్టు ఎలా నడుస్తుందో ఆ విధంగా చేశారు. అంటే సోషల్ సర్వీసు, మానవత్వం ఇవన్నీ ఆయనలో నేను చూశాను, న్యాయం చేయడం చూశాను, ఒక నాయకుడికి కావాల్సిన లక్షణాలన్నీ ఆయనలో చూశాను. ఆయన్ని రౌడీ షీటరు, ఆయన గూండా, ఆయన పైల్వాను, ఈ రకరకంగా చెప్తారండి. నాకు అవన్నీ అనవసరం అండి. నాతో పాటు ఆయన బాగానే ఉన్నారు, మంచికి మంచి, చెడుకు చెడు, అందరూ ఆయన అంటే అభిమానం. ఈరోజు అంతమంది ఇక్కడ ఉన్నారంటే ఆయన మీద అభిమానంతో. అదే అభిమానం చిన్నప్పుడు నవీన్ వచ్చేసి ఆయనతో పాటు తిరగడం, ఆయనతో పాటు చేయడంతో అప్పుడే ఒక రాజకీయ నాయకుడు అయిపోయాడు. నవీన్కి ఇదేం కొత్త ఏం కాదు, కాకపోతే కొంచెం పొలిటికల్ ఎడ్యుకేషన్ ఇప్పుడు నేర్చుకున్నాడు. సో పొలిటికల్ సైడ్గా ఆయనకి ఇంత మంచి అవగాహన ఉంది. ఈ ఏరియా మొత్తం చిన్నప్పటి నుంచి అందరూ చూశారు నవీన్ని. నవీన్ ఏంటని తెలియదు, ఎవరు నవీన్ గురించి ఏం చెప్పినా ఇక్కడ ఉన్న లోకల్ అందరికీ తెలుసు నవీన్ మంచివాడా చెడ్డవాడా ఏమిటనేది. అనవసరంగా ఆయన మీద బురద చల్లుతున్నారు. సరే, ఆయన కూడా రౌడీ షీటర్ అన్నారు. మరి రౌడీ షీటర్ అన్నప్పుడు ఆయనకి ఎందుకు టికెట్ ఇచ్చారు, ఎలా టికెట్ ఇచ్చారు నాకు తెలియక అడుగుతున్నానండి. ఒక మనిషికి టికెట్ ఇచ్చే ముందు ముందు వెనక కేసు ఉందా లేదా చూసి కదా ఇస్తారు. అంటే ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేయడం, ఆయన మీద బురద జల్లాలని చెప్పి ట్రై చేస్తున్నారు. సో అది నాకు అనవసరం, అందరికీ ఆయన గురించి తెలుసు. సో నేనేంటంటే ఆ నవీన్ని అత్యంత మెజారిటీ మీద గెలిపించాలి, ఇది ఒక సెక్షన్ అండి. ఇవన్నీ వదిలేయండి, ఇవన్నీ కాదు, నేను ఒకటే ప్రజలందరికీ చెప్తున్నానండి. ఇప్పుడు ఇది మధ్యంతర ఎలక్షన్ అండి, మెయిన్ ఎలక్షన్ కాదు ఇది. ఇంకా 3 సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండి ఇంకా ఉండాలని కూడా నేను కోరుకుంటున్నాను. అయితే ఇప్పుడు ఏదైనా సమస్యలు వచ్చిందంటే, జూబ్లీ హిల్స్లో ఏదైనా సమస్య వచ్చిందంటే సెంటర్ నుంచి హెల్ప్ వస్తుందా, లేదా సెంట్రల్ ఉన్న ఇక్కడ మనుషులు వాళ్ళు హెల్ప్ చేస్తారా, లేదా అపోజిషన్ పార్టీ హెల్ప్ చేస్తారా, నాకు ఒక్కసారి చెప్పండి. కొంచెం తెలివితేటలతో ఇది ఆలోచించాలి. ఈరోజు జూబ్లీ హిల్స్లో పని జరగాలంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వల్లనే అవుతుంది, వేరే ఏ గవర్నమెంట్ వల్ల అవుతుందండి? నా సింపుల్ కామన్ సెన్స్ ఇది.
ఆ పార్టీ గెలిపించి ఈ పార్టీ గెలిపించి అంటున్నారు. ఎవరు పని చేస్తారు? గెలిపిస్తాం, ఓకే. పని ఎవరి వల్ల జరుగుతుంది? పని జరిగేది only Congress government, only Revanth Reddy గారు వల్లనే అవుతాయి. దానికి ఒక మెంబర్ కావాలి, అది నవీన్ని గెలిపించండి, మీ పనులు అవుతాయంటున్నాను నేను. ఇది కూడా అర్థం చేసుకోకపోతే ఎట్లా? మా ఆయన గెలిపించండి, ఈయన గెలిపించండి, వేరే పార్టీని అంటున్నారు. గెలిపించి మీరు ఏం చేయబోతున్నారు? వాళ్ళ ఆఫీస్కి వెళ్తారు, లిస్ట్ ఇస్తారు, మళ్ళీ ఆ లిస్ట్ ఎక్కడికి రావాలి? ఇక్కడికే రావాలి, కాంగ్రెస్ పార్టీకే రావాలి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళని మీరు ఒక మంచి వ్యక్తిని గెలిపించండి, 3 సంవత్సరాల్లో నీ సమస్యల్ని తీర్చండి, హాయిగా ఉండండి. లేదు మేము 3 సంవత్సరాల వరకు మేము ఆగుతాం, మేము కష్టాల్లో ఉంటాం, మా ఇంటి లోపల నీళ్ళు వచ్చినా పర్వాలేదు, మా సామాన్లు ఖరాబ్ అయినా పర్లేదు, మాకు ఆరోగ్యం పోయినా పర్లేదు ఉంటే ఉండండి, హ్యాపీగా ఉండండి, హ్యాపీగా మీరు అలాగే ఉండండి. ఎవరైతే బాగుపడాలో, ఎవరైతే ఈ 3 సంవత్సరాల్లో మీకు అన్నీ మంచి జరగాలో నేను వాళ్ళకి ఒకటే చెప్తున్నాను, నవీన్ గెలిపించండి, మీ సమస్యలన్నీ ఆయన తీరుస్తాడు, మేము ఉన్నాం.